Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను క్లియర్గా. ఓకేనా? I have mention personal reading charges also. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంటెన్షన్ ఇంట్యూషన్తో చేయాలి మేనిఫెస్టేషన్ అయినా సరే, రీయూనియన్ రెమెడీస్ అయినా సరేనా? అది మీకు రీయూనియన్ అండ్ మేనిఫెస్టేషన్కి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. If you have any doubts regarding reunion and manifestation remedies, please contact me at eight five double two nine eight two four two zero. Okay okay ఇంకా టోటల్ హోరోస్కోప్ కావాలి, పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం. ఈరోజు తిథి అమావాస్య, పుబ్బ నక్షత్రం. ఓకేనా? సరే, మరి ఈరోజు అమావాస్య కదా, పుబ్బ నక్షత్రం. ఈరోజు మేషరాశి వాళ్ళకు, సింహరాశి వాళ్ళకు చెప్తాను. మేషరాశి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, చాలా శ్రేయస్కరం ఈరోజు ఈ వారం అంతా కూడా. సరేనా? సో అదేవిధంగా సింహరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, చాలా శ్రేయస్కరం, చాలా శుభ ఫలితాలు ఉంటాయి. సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. Let's get into our tarot reading. So me పార్ట్నర్ name, me పార్ట్నర్ cards ఎగురుతున్నాయి ఈరోజు. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ partner date of birth imagine చేసుకోండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సరేనా? Three of swords, the Hierophant, nine of swords, four of swords. చాలా నెగిటివిటీ ఉందండి, నెగిటివ్ కార్డ్స్ వస్తున్నాయి అన్నీ. ఓకే, చూద్దాం ఇంకా. Two of pentacles, the lovers card, eight of swords. Okay, so bottom of the deck emperor.
కార్డ్స్ అంతా పాజిటివ్గా అయితే రాలేదండి. సరే చూద్దాం మరి. మీ పార్ట్నర్ అయితే చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. మీ మీ పార్ట్నర్కి ఇక్కడ ఏంటంటే ఏం చేయాలో అర్థం కావట్లా, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో మీ పార్ట్నర్ చాలా డైలామాలో ఉన్నారు, స్టక్ అయిపోయారు, ఏం చేయాలి అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే డిలేస్, ఆలస్యం, డిలే డిలే, ఎందుకు డిలే జరుగుతుందని. పాస్ట్లో మిమ్మల్ని చూసిన విధానం, మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానము, మిమ్మల్ని చూసిన విధానము ఇప్పుడు మీరు డిఫరెంట్గా కనబడుతున్నారు అనమాట. పాస్ట్లో మిమ్మల్ని చూసిన విధానము ఇప్పుడు మిమ్మల్ని చూసే విధానము చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని చూసే విధానము మారిపోయింది, వే ఆఫ్ థింకింగ్ మారిపోయింది. ఎక్కువగా ఆధ్యాత్మిక అంటే స్పిరిచువాలిటీలోకి అడుగు పెడుతున్నారు. చాలా ఆర్డినరీ లైఫ్, తాత్విక జీవితాన్ని గడుపుతున్నారు. తన ఫీలింగ్ ఏంటంటే ఇక్కడ స్టక్ అయిపోయారు, ఇక్కడే కట్టుబడిపోయాను అని అనుకుంటున్నారు. అంటే స్టక్ అయిపోయారు. ఇక్కడ మీ పార్ట్నర్ కూడా అదర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండాలి ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్ తోటి. సో చూద్దాం ఇంకా ఎనర్జీస్ వచ్చేసి. సో వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నరు మీతో రిలేషన్షిప్కి సంబంధించి efforts ఎలా పెట్టాలి అనే ఆలోచనలో ఉన్నారు. మరి చూద్దాం ఇంక ఎనర్జీస్. చాలా గిల్టీలో ఉన్నారు. So why is this guilty angle? So మొత్తానికి ఇక్కడ తను కర్మ ఫేస్ చేస్తున్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఒకటి పోతే ఒకటి ప్రాబ్లమ్స్ వెంటాడుతూనే ఉన్నాయి, ప్రాబ్లమ్స్ కంటిన్యూస్గా వస్తున్నాయి, సమస్యలు చాలా వెంటాడుతున్నాయి. సో అసలు ఎట్లంటే నాన్ స్టాప్గా చాలా ప్రాబ్లమ్స్, చాలా బాధపడుతున్నారు మీ పర్సన్ అని అర్థమవుతుంది. మీ పర్సన్కి ఏంటంటే ఇక్కడ ధైర్యం లేదు. మీ పర్సన్కి పాస్ట్లో మీకు చేసిన చీటింగ్ ఎనర్జీస్కి, మీకు చేసిన అన్యాయానికి, మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానానికి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు మీ పర్సన్కి. కొంతమంది అయితే కర్మ ఫేస్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇంకా అనిపిస్తుంది కర్మ ఫేస్ చేస్తున్నట్లు అనిపిస్తుంది మీ పార్ట్నరు. మీ పార్ట్నరు చా మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వస్తున్నాయి, చాలా ఆర్డినరీ లైఫ్ గడుపుతున్నారు. మీ ఇద్దరి రిలేషన్లో చాలా మార్పులు వచ్చాయి పాస్ట్కి ఇప్పటికి. తన ఎనర్జీస్లో చాలా మార్పులు వచ్చాయి. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు ఇద్దరు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రామినెంట్గా ఉంది. సో చూద్దాం ఇంకా. ఇక్కడ ఏంటంటే మేబీ పాస్ట్లో మీరు కాకుండా ఇంకో పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళకి అది ఫ్యామిలీ కావచ్చు, కెరియర్ కావచ్చు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావచ్చు, మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ కావచ్చు, whatever it may be, balance చేసుకోలేకపోయారు. ఫస్ట్ ప్రియారిటీ మీకు ఇవ్వలేదు తను, అది అందుకని ఇప్పుడు గిల్టీనెస్ వస్తుంది వాళ్ళకి. తను ఎఫిషియెంట్ పర్సనే, ఫైనాన్షియల్గా మీకు కమిట్మెంట్ ఇస్తే తను సఫిషియెంట్గా చూసుకోగలరా లేదా అని, అట్లాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని లీడ్ చేయగలరా లేదా అని బర్డెన్స్ ఫేస్ చేయగలనా లేదా అని ఒక స్టెప్ తీసుకోలేదన్నమాట. సో దీనివల్ల తను బ్యాక్ స్టెప్ తీసుకున్నారన్నమాట పాస్ట్లో. అది కాక ఇప్పుడు ఎలా ఉందంటే మీది పాస్ట్ లైఫ్ రిలేషన్ అని ఒక సోల్మేట్ రిలేషన్ అని కూడా అర్థమవుతుంది. కానీ మీరు చాలా అగ్రెసివ్గా ఉన్నారండి, చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉన్నారు. క కదిలేస్తే ఇంకా మీరు ఆగలేరు అన్నట్టుగా ఉన్నారు తన ఉద్దేశంలో. సో మీరు ఇప్పుడు చాలా మెచ్యూర్డ్గా అనుభవం గడించిన ఒక వ్యక్తిలాగా, మెచ్యూర్డ్గా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ లాగా, ఒక నాలెడ్జబుల్ పర్సన్ లాగా ఉన్నారు. సో ఇప్పుడు సైలెంట్ మోడ్లో ఉన్నారు మీరు, మీ గురించి ఏమీ తెలియట్లేదు. సో మీ గురించి ఏమీ తెలియట్లేదు తనకి. ఒకవేళ తెలిసినా పూర్తి స్థాయిలో తెలియటం లేదు, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో తను మీతో మాట్లాడలే సో తను మీతో మాట్లాడలేక, మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేక, ధైర్యం సరిపోక చాలా గిల్టీగా స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అనేది కనబడుతుంది. సో ఇక్కడ టూ అండ్ సిక్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, and eight number, three number, nine number, seven numbers కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఏంటంటే సో ఈ నైన్ నెంబర్ ఎవరిదో కానీ మీ ఇద్దరు కలిసిన డేటా, లేకపోతే మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ లేదంటే మీకు మెమరబుల్ డేట్ అయినా అవ్వచ్చు. సో ఈ డేట్స్ ఇప్పుడు నేను ఏదైతే నెంబర్స్ చెప్పానో ఈ నెంబర్స్ అన్నీ కూడా మీ ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు అయినా అయి ఉండొచ్చు. సో లేకపోతే మీ ఇద్దరు మెమరబుల్ డేట్ డేట్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా. సో ఇంకోటి ఏంటంటే మీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు. సో మీతో కలవాలి, మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో మీరు అన్నీ ఉన్న ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ ఎలా ఉంటారో మీరు అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. సో మీలాంటి సో మీలాంటి పర్సన్కి తను పాస్ట్లో చేసి వచ్చిన దానికి ఇప్పుడు మనం హ్యాపీ లైఫ్ అంటే మీలాంటి పర్సన్కి తను పాస్ట్లో చేసి వచ్చిన దానికి గిల్టీగా ఫీల్ అవుతూ ఇప్పుడు మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుందాం, సెలబ్రేట్ చేసుకుందాం అని మీతో గడపాలి అనుకుంటున్నారు. కాకపోతే ధైర్యం సరిపోవట్లేదు. సో పాస్ట్లో మీకు ఇప్పటికీ చాలా తేడా ఉంది, అందుకే చాలా గిల్టీగా స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ వైపున ఎవరు మీ పర్సన్ కాకుండా సమ్ అదర్ పర్సన్ ఉన్నారు. మీ లైఫ్లో ఇంకో చాయిస్ ఎవరో ఉంది. మేబీ మీరు మ్యారీడ్ అయి ఉండొచ్చు, మీ మ్యారీడ్ పర్సన్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ మీరు చాలా సెలబ్రేట్ మోడ్లో ఉన్నారనేది కనబడుతుంది. సో మీ లైఫ్ మీరు చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నట్లు కనబడుతుంది. సో ఎలాగైనా సరే మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అన్నట్టుగా వీళ్ళు ఉన్నారు. బట్ తనకు ధైర్యం సరిపోవట్లేదు, ఎందుకంటే పాస్ట్కి ఇప్పటికి మీరు చాలా మారిపోయారు. ఓకేనా. సో ఇక్కడ రాశుల పరంగా వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే మీ పార్ట్నర్ ఏంటంటే లిటరల్గా భయపడుతున్నారు. అంటే మీ లైఫ్లో ఇంకా ఎవరినో యాక్సెప్ట్ చేసేసారని తనకు డ్రీమ్స్ వస్తున్నాయి, తనకు నిద్ర సరిగా పట్టట్లేదు, స్ట్రెస్ఫుల్గా తీసుకుంటున్నారు. చూడండి, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు.
తనకు నిద్ర సరిగా పట్టట్లేదు, స్ట్రెస్ఫుల్గా తీసుకుంటున్నారు, ఒత్తిడికి లోనవుతున్నారు. ఏదైనా ఆల్ ఆఫ్ సడన్ నిద్ర పట్టక మధ్యలో ఒక పీడకలలాగా వచ్చి ఉలిక్కి పడి లేస్తున్నారు అన్నమాట. సో అలాంటి ఎనర్జీ కనబడుతుంది. తను మీకు ఏదో ఆఫర్ చేయాలనుకుంటున్నారు, ఈ ఈ స్ట్రెస్ నుంచి బయటపడాలనుకుంటున్నారు అన్నమాట. సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్ చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు, చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ గడుపుతున్నారు. సో మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం అయితే వాళ్ళకి ఇప్పుడు లేదు. సో ఈ స్ట్రెస్ నుంచి బయటపడాలి, మళ్ళీ మీతో లైఫ్ లీడ్ చేయాలి అనే ఆలోచనలు అయితే ఉన్నారండి. సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, సరేనా? సో మీరు అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు ఈ ఎనర్జీస్ మ్యాచ్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? Thank you friends, all the best.